అవినీతి అధికారులపై తెలంగాణ ఏసీబీ ఉక్కుపాదం మోపుతుంది. చేయి తడపనిదే పెన్ను కదల్చని అవినీతి పరుల భరతం పట్టేందుకు ఏసీబీ మరింత దూకుడు పెంచింది. ఈ నేపథ్యంలో ఏసీబీ పట్ల ప్రజల్లో అవగాహన పెంచేందుకు toll free number one zero six పై ప్రచారానికి ఏసీబీ శ్రీకారం చుట్టింది. ముందుగా గ్రామీణ ప్రాంతాలలో టోల్ ఫ్రీ నంబర్లపై ప్రచారం చేసేందుకు మహబూబ్ నగర్, నిజామాబాద్ జిల్లాల్లోని ఆర్టీసీ బస్సులు, ఆటోలలో టోల్ ఫ్రీ నంబర్కు సంబంధించిన స్టిక్కర్లను అంటించారు. శనివారం నుంచి పట్టణ ప్రాంతాలలో ఈ స్టిక్కర్ను అంటించనున్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. ఇక ఈ స్టిక్కర్లపై ప్రభుత్వ కార్యాలయాల్లో మిమ్మల్ని ఎవరైనా లంచం డిమాండ్ చేసినా, వేధించినా వెంటనే dial one zero six four అంటూ ఏసీబీ అధికారులు ముద్రించారు. ఇక ఈ నంబర్కు ఫోన్ చేసిన వారి వివరాలను గోప్యంగా ఉంటాయని ఏసీబీ అధికారులు భరోసా ఇస్తున్నారు. ఇప్పటికైనా లాంఛావతారాల ధోరణి మార్చుకొని బుద్ధిగా మారుతారో లేదో వేచి చూడాల్సిందే.